హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుర్గాప్రసాద్, మీరు చూస్తున్నారు DP photo tech. Friends, today ఒక రైన్ ఎఫెక్ట్ లైవ్గా ఏ విధంగా అప్లోడ్ చేయాలో మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి డెమో చూపిస్తాను చూడండి. చూడండి, మనకి రెయిన్ అనేది ఏ విధంగా ఫ్లో అవుతుందో ఆ విధంగా నేను ఎలా చేశానో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ కామెంట్ చేయండి. చూసి వెళ్ళిపోవద్దు, లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఏంటంటే లైక్ చేయడం వల్ల వీడియోకి వ్యూస్ అనేవి పెరగవచ్చు, వైరల్ అవ్వచ్చు. ఓకేనా? నాకు చేసే మీరు ఒక్క హెల్ప్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ ఫోటో అంటే ఆ ఫోటో నేను ఏ విధంగా తయారు చేశానో ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో నా ఛానల్లో పెట్టాను, DP photo tech ఛానల్లో పెట్టాను. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా DP photo tech అని సెర్చ్ చేయండి. DP photo tech అని సెర్చ్ చేస్తే యూట్యూబ్లోకి వెళ్ళేసి మనకి ఛానల్ అనేది వచ్చేస్తుంది అనమాట. నా నెట్ అయితే కొంచెం స్లోగా ఉంది. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఫస్ట్దే ఇక్కడ ఫస్ట్ ఛానల్ ఓపెన్ చేయగానే మనకి వీడియో అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రజెంట్ నేను 18 అవర్స్ అవుతుంది అప్లోడ్ చేసి. ఇక్కడ ఈ వీడియో ఓపెన్ చేసి మీరు ఒకసారి అవి ఎడిటింగ్ ఏ విధంగా ఉందో చూసేయండి. చూసి మీ ఇమేజ్ని ఎడిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎఫెక్ట్ అనేది అప్లై చేయాలన్నమాట. ఈ ఎఫెక్ట్ అప్లై చేయడానికి మనకి ఒక అప్లికేషన్ అయితే కావాలి. అప్లికేషన్ ఏమొచ్చేసి నేచర్ ఎఫెక్ట్ అనమాట. దీని లింక్ మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ చాలా అప్లికేషన్స్ అయితే ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవుతారు. కొన్ని వర్క్ అవుతాయి, కొన్ని వర్క్ అవ్వవు. ఓకే, అప్లికేషన్ ఈ ఐకాన్ ఈ విధంగా ఉంటుంది. దీన్ని నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది దీనికి నెట్ అయితే అవసరం ఫ్రెండ్స్, దీనికి నెట్ అయితే కావాలి. ఓకే, ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంది కదా. గ్యాలరీ ఓపెన్ చేస్తే మనకి మన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫొటోస్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. నేను రీసెంట్గా ఇమేజ్ని అప్లోడ్ చేసుకున్నాను. ఓకేనా, ఇమేజ్ ఈ విధంగా క్రాప్ చేసుకోవాలన్నమాట. మీ ఫుల్ సైజ్ ఇమేజ్ అనుకోండి, క్రాప్ అడుగుతుంది. ఈ విధంగా మీరు పెద్దది కావాలంటే పెద్దది క్రాప్ చేయండి, చిన్నది కావాలంటే చిన్నది క్రాప్ చేయండి. బట్ ఇమేజ్ ఇది కరెక్ట్గా ఫిట్గా ఉంటుంది. 1:1 రేషియో ఇది. ఓకేనా, ఈ రేషియోలో మాత్రమే ఇది కట్ చేసుకుంటుంది అనమాట. సరే, నేను ఈ విధంగా పెట్టుకుని ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చుకుంటున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ మనకి రైన్ ఎఫెక్ట్ అయితే స్టార్ట్ అయింది కదా. రైన్ ఎఫెక్ట్ కాదు, ఇక్కడ స్నో ఎఫెక్ట్ ఉంది. అండ్ లైట్ అండ్ స్నో, మళ్ళీ స్నో ఫ్లేక్ అంటది. అండ్ ఇక్కడ స్మాగ్ ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ snow, okay, autumn and fire effect ఒకటి ఉంది, and cherry and rose flowers. ఈ విధంగా మనకి ఎఫెక్ట్స్ అయితే వస్తాయి. ఇక్కడ మనకి రెయిన్ ఎఫెక్ట్ వచ్చింది కదా, ఇక్కడ పైన డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనకి వీడియో అనేది డౌన్లోడ్ అయిపోతుంది ఫ్రెండ్స్. డౌన్లోడ్ అయిపోయి మనకి మెమరీ కార్డులోకి అనేది వచ్చేస్తుంది అనమాట, మన గ్యాలరీలోకి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మీరు దీన్ని స్టేటస్గా పెట్టుకోవచ్చు, లేదా కైన్ మాస్టర్ యాప్ తెలుసు కదా అందరికీ, దాంట్లోకి షేర్ చేసుకుని ఒక సాంగ్ అనేది యాడ్ చేసుకోండి. ఓకే, నేను కైన్ మాస్టర్ గురించి ఒక సెపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ చాలామంది ప్రభాస్ వీడియో చేయండి అండ్ రామ్ చరణ్ వీడియో చేయండి, ఎన్టీఆర్ వీడియో చేయండి అంటున్నారు. చేస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చేస్తాను. బట్ మీ సపోర్ట్ అయితే కావాలి. ఆ వీడియోస్ని కొంచెం షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకేనా. అండ్ ఈ వీడియోలో చూడండి, ఇక్కడ మనకి ఈ విధంగా వచ్చింది కదా, అది డౌన్లోడ్ అయిపోయింది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ క్రియేట్ ఏ జిఎఫ్ అని ఉంది. కావాలంటే జిఫ్ ఫైల్ కింద క్రియేట్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ క్రియేట్ జిఫ్ ఫైల్ మీద క్లిక్ చేస్తే అదొక జిఫ్ ఫైల్లో తయారైపోతుంది. జిఫ్ ఫైల్స్ అంటే తెలుసు కదా. ఓకే, అండ్ కావాలనుకుంటే ఇక్కడ నుండి షేర్ చేసుకోవచ్చు. పైన షేర్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి మనకి WhatsApp and Facebook, Gmail and ఇంకా చాలా అయితే ఉన్నాయి, వాటిలోకి మనం షేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు లైక్ చేయకుండా వెళ్ళొద్దు, దయచేసి ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే ఛానల్ని కొంచెం ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనం క్లోజ్ చేసేద్దాం. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ వస్తాను మీ ముందుకి. అంతవరకు బాయ్, జై హింద్.